ఈ ఏడాది హెచ్ వన్ బి వీసా కింద కొత్త నియామకాలు చేపట్టబోమని ప్రముఖ IT దిగ్గజ సంస్థ TCS CEO Krithivasan తెలిపారు. హెచ్ వన్ బి వీసా ఫీజును లక్ష డాలర్లకు పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం వేళ కృతివాసన్ ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో ముప్పై రెండు వేల నుంచి ముప్పై మూడు వేల మంది టీసీఎస్ సిబ్బంది ఉన్నారన్న ఆయన, అందులో దాదాపు పదకొండు వేల మంది హెచ్ వన్ బి వీసా పైన వచ్చిన వారని అన్నారు. ఈ ఏడాదిలో ఇప్పటికే ఐదు వందల మందిని హెచ్ వన్ బి వీసాలతో భారత్ నుంచి అమెరికాకు పంపినట్లు చెప్పారు. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా ఉద్యోగులపై ఆధారపడటాన్ని క్రమంగా తగ్గించాలనుకుంటున్నామని పేర్కొన్నారు. ఇందుకోసం స్థానిక ఉద్యోగుల నియామకాలపై దృష్టి సారిస్తున్నట్లు వెల్లడించారు. ఇటీవల టీసీఎస్లో రెండు శాతం వరకు ఉద్యోగాల తొలగింపులపై స్పందించిన కృతివాసన్ కంపెనీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తప్పనిసరి పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందన్నారు. బాధిత ఉద్యోగులకు మెరుగైన తొలగింపు ప్యాకేజీని అందించినట్లు వెల్లడించారు. ఏఐ డేటా కేంద్రాల్లో దాదాపు ఏడు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు కృతివాసన్ తెలిపారు. అమెరికాలో హెచ్ వన్ బి వీసాల ద్వారా ఉద్యోగులను అత్యధికంగా నియమించుకుంటున్న కంపెనీల జాబితాలో టీసీఎస్ మొదటి వరుసలో ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య తొంభై ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది మందిని ఇలా టీసీఎస్ నియమించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు వేల ఐదు వందల మంది ఉద్యోగులను హెచ్ వన్ బి వీసాల ద్వారా టీసీఎస్ తీసుకుంది.